నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రం మల్కాపూర్ నివాసి అయిన చింతల రాజయ్య అక్షర చిట్ ఫండ్ రాంపూర్ బ్రాంచ్లో ఏజెంట్ మరియు తన సొంతంగా 5 లక్షలు డిపాజిట్లు చేసి తను ఫైనాన్షియల్గా నష్టపోయి తన ద్వారా చిట్టీలు వేసిన కస్టమర్ల నుండి ఒత్తిడిని, బాధలు భరించలేక ఈరోజు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ప్రభుత్వ ఆసుపత్రి వద్ద రాజయ్య భార్య లావణ్య NSTVతో మాట్లాడుతూ అక్షర చిట్ ఫండ్లో తాము స్వయంగా 5 లక్షలు చిట్టి వేశామని, తమ ద్వారా ఇంకొంతమందికి చిట్టీలు వేయించామని, ఇప్పుడు అక్షర చిట్ ఫండ్ వారు కంపెనీ మూసివేయడంతో మా డబ్బులు నష్టపోయామని భావించి ఆ డబ్బులు వస్తాయో రావో అని మనస్తాపానికి గురై ఉరివేసుకుని చనిపోయాడని తెలిపారు.
అట్లా ఎఫ్డీలు కొన్ని చేయించిండు. ఎఫ్డీలు చేయించడం మేము కూడా చేసినాం 5 లక్షలు. మాకు డబ్బులు అప్పులు కొంచెం ఆర్థికంగా అప్పులైనాయి. అప్పులైతే ఆ ఎఫ్డీ అమౌంట్ వస్తే అప్పులు తీర్చుకుందాం అనుకున్నాడు. కానీ వాళ్ళు అది మూసేయడంతో ఆ డబ్బులు రావని తెలిసి ఆయన మనస్తాపానికి గురై తర్వాత నా తరపున కట్టించిన ఎఫ్డీలలో కూడా అమౌంట్ వస్తుందో రాదో అని అనుకొని ఆయన మనస్తాపానికి గురై ఉరేసుకొని ప్రాణం తీసుకున్నాడు. అయ్యా, మాకు న్యాయం చేయగలరు. ఇద్దరు చిన్న పిల్లలు, ఇద్దరు చిన్న పిల్లలు అయ్యా, న్యాయం చేయగలరని కోరుకుంటాను.
ఈరోజు మల్కాపుర గ్రామానికి సంబంధించిన చింతల రాజయ్య, ఆయన మరొక పేరు రాజు, ఎల్ఐసి ఏజెంట్గా పనిచేసుకుంటూ కూలీనాలు పనిచేసుకుంటూ జీవితం గడుపుతూ ఉన్నాడు. అందులో భాగంగా అక్షర చిట్ ఫండ్ వాళ్ళు వీరికి లేనిపోని ఆశలు చెప్పి అయ్యో రూపాయి వస్తుంది కానీ ఒక 5 లక్షలు ఈయన డిపాజిట్ చేయడం జరిగింది. ఇతను చేయడం కాకుండా ఏజెంట్గా కూడా వాళ్ళు ఏర్పరచుకొని ఈయన ద్వారా ఒక 4 వ్యక్తులతోటి డబ్బులు కూడా సమకూర్చుకున్న వాళ్ళు. అట్లా డిపాజిట్ 5 చేయడం జరిగింది. దీనికి గాను ఈయన పరిస్థితి అయోమయ గోచరంగా తయారైంది. అటు డబ్బులు రావు, ఈ చేసిన వాళ్ళు ఈయన ఇంటికొచ్చి కూర్చుంటారు. ఈ అక్షర చిట్ ఫండ్ వాళ్ళు గత 3-4 సంవత్సరాల నుంచి ఎంబడి పడతా ఉంటే ఇగా ఆగా అనుకున్నారు. ఇంతలో ప్రభుత్వం వారు దాన్ని ఆలోచించి వాళ్ళ ఆస్తులు పాస్తులు అన్నీ సీజ్ చేయడం జరిగింది. సీజ్ చేసిన తప్ప కానీ వీళ్ళకి జరిగిన న్యాయం అయితే ఏం లేదు. ఇప్పుడు ఒక నిండు ప్రాణం బలైంది. అటువంటి నిండు ప్రాణాలు ఇంకెన్ని బలైతే అనేది ఏం అర్థం కాకుండా పోతుంది. వీళ్ళ భవిష్యత్తు కోసం, పిల్లల కోసం, పిల్లల చదువుల కోసం వీళ్ళు రూపాయి రూపాయి జమ చేసుకొని పోగు చేసుకొని బాగుంటుంది, ఒక రూపాయి సంపాదించుకోవచ్చు ఒక ఆలోచన ఆశపడి చేస్తే అక్షర చిట్ ఫండ్ వాళ్ళు నిండా వాళ్ళను ముంచి ఈ రోజు వాళ్ళు మంచిగా ఆ డబ్బులతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటూ ఇతర ఇతర వ్యాపారాలు చేసుకుంటూ కోట్లు దండుకుంటారు. కానీ ఇక్కడ మాత్రం ఈ పైసలు ఎవరు, ఆ పైసలు అయితే ఎవరు తీసుకుపోయారో వీళ్ళు మాత్రం అనుకోని పైసల మనస్తాపానికి గురై ఆత్మహత్యలు చేసుకుంటారు. ఇటువంటి ఆత్మహత్యలు రాబోయే భవిష్యత్తులో కూడా ఇంకా ఇటువంటివి కూడా జరగకుండా ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని చేయించుకొని ఇక ఎప్పుడు కూడా ఇలాంటి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, చేస్తూ ఉంటాం. దీనికి కానీ వీళ్ళ కుటుంబానికి పోయిన ప్రాణం అయితే తిరిగి రాదు. కనీసానికి వాళ్ళ కుటుంబానికి కూడా ఏదైనా ఆర్థిక సాయం చేసి వాళ్ళు 20 లక్షల రూపాయలు వాళ్ళకు ఇచ్చుకుంటూ వాళ్ళకి రావాల్సిన డబ్బులు ఇచ్చుకుంటూ ఇస్తే వాళ్ళ పిల్లలు వాళ్ళ కుటుంబానికి కొంచెం చేదోడు వాడుగా ఉన్నట్టు అవుతుందని ఒక ఆలోచన చేసుకుంటూ ఈ అక్షర చిట్ ఫండ్ కాకుండా ఇతర ఇతర చిట్ ఫండ్లు కూడా కొన్ని మోసపుచ్చి ప్రజలకు ఏదో మాయమాటలు చెప్పి మిస్పరిచయం చేసి 10 రూపాయలు ఎక్కువ ఇస్తామని ఒక ఆశలు చెప్పుకుంటూ లక్షల కోట్లు దండుకొని వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటూ ఇక్కడ మాత్రం వీళ్ళ బలి పశువులు చేసుకుంటూ వీళ్ళ మనస్తాపానికి గురై ఆత్మహత్యలు చేసుకునే విధంగా చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి చిట్ ఫండ్ల మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకొని ప్రజలకు సహాయ సహకారాలు అందించుకుంటూ వాళ్ళు ఇటువంటి మున్ముందు జరగకుండా చూసుకోవాల్సిన ప్రభుత్వం ఖచ్చితంగా చేపడతారని కోరుకుంటూ మీ తిరుమల శ్రీనివాస్, కరీంనగర్ కాన్స్టిట్యూన్సీ నియోజకవర్గం ఇన్ఛార్జ్.
కరీంనగర్ అక్షర చిట్ లోపల ఏజెంట్గా పనిచేసిండు. మరి తన బంధువుల దగ్గర నుంచి ఎఫ్డీలు చేయించిండు. తను కూడా ఆశపడి ఒక 5 లక్షల రూపాయల ఎఫ్డీ చేయించిండు. ఈ మధ్యన అక్షర చిట్టి వాళ్ళు చేసినటువంటి మోసాలకు అది మొత్తం కూడా లాకౌట్ అయిపోయింది. మొత్తం తెలంగాణ వ్యాప్తంగా మొత్తం కూడా లాకౌట్ అయిపోయి వాళ్ళు వచ్చిన డబ్బులతోటి రియల్ ఎస్టేట్ చేసుకుంటా ఈ లబ్ధిదారులను మోసపూరితంగా చేసిండ్రు. మరి వాళ్ళ మీద కేసు అయిపోయి మొత్తం కూడా వచ్చే వారికి లబ్ధిదారులు అందరూ కూడా రాజా మీద ప్రెషర్ వేసడం జరిగింది. మాకు మేము కట్టినటువంటి డబ్బులు మొత్తం కూడా మాకు ఇప్పియాలి, లేకపోతే మంచిగా ఉండదు, నిన్ను చూసేసినాము, మాకు డబ్బులు కావాలి అంటే మరి అక్షర చిట్లను పెట్టినాం, మరి ఇట్లా అయింది అని అంటే నాకు వారితో సంబంధం లేదు, మాకు డబ్బులు మొత్తం రావాలని చెప్పి ప్రెషర్ వేసిండ్రు. ఆ ప్రెషర్కు ఈయన ఏం చేసిండంటే మరి కనీసం నేను చేసిన పిచ్చు డబ్బులన్నా ఇచ్చినటువంటి వాళ్ళకు లబ్ధిదారులకు చెల్లించుకుంటా అంటే ఆ డబ్బులు కూడా రాలేదు. వాళ్ళ డైరెక్టర్ ఫోన్ రావటం లేదు, మేనేజర్ ఫోన్ రావటకపోయేసరికి మనస్తాపానికి గురై నా చిన్న పిల్లలు ఇద్దరు చదువుకునే పిల్లలు ఉన్నారు. ఆ లావణ్య కూడా ఏమి ఎక్కువ తెలియదు. మరి వీధిన పడ్డది ఆ కుటుంబం. మరి నా పిల్లలకు అన్యాయం చేస్తున్నా అని చెప్పించి ఆయన రాత్రికి రాత్రి మరి ఒక చెట్టు కూరేసుకొని చనిపోవడం జరిగింది. ఆ కుటుంబం మొత్తం కూడా వీధి పాలైపోయింది. పిల్లలు చదువుకునే పరిస్థితులు ఉన్నారు, వాళ్ళకి ఏం లేదు, ఆర్థిక వనరులు కూడా ఏం లేదు, ఒక ఇల్లే ఉంది కానీ ఏం లేదు. గవర్నమెంట్ ఆలోచించి మరి ఈ అక్షర చిట్ ఫండ్ వాళ్ళు చేసినటువంటిది ఏదైతే మొత్తం కూడా ఆస్తి దేశరాజపల్లెలో ఉన్నటువంటి ఆస్తిని జప్తు చేసి సీల్ చేసిర్రో, ఆ సీల్ చేసినటువంటి ఆస్తిని గవర్నమెంట్ ఆధీనంలో తీసుకొని మరి ఎవరైతే లబ్ధిదారులు నిజంగా లబ్ధిదారులు ఉన్నారో ఆ లబ్ధిదారులకు ఆ స్థలాన్ని విక్రయించి ఎవరైతే లబ్ధిదారులకు వాటా చెల్లించే విధంగా చూడాలని చెప్పి మా యొక్క మల్కాపూర్ కుటుంబ సభ్యులు చనిపోయిన వారికి మరి ఆర్థిక సాయం అందించాలని చెప్పి ప్రభుత్వానికి విన్నవించుకుంటూ ఆ యొక్క బాధిత కుటుంబాన్ని మరి ఎల్లవెల్లలా చూసుకున్నటువంటి బాధ్యత మా మీద ఉంది కనుక మేము కూడా ప్రభుత్వానికి రెఫర్ చేస్తామని చెప్పి తెలియసుకుంటూ ముగించుకుంటున్నాం.